పాన్ ఇండియా రేంజ్లో Kaantha సినిమాకి ప్రేక్షకుల నుంచి స్పందన బాగా వస్తోంది. ముఖ్యంగా దుల్కర్ సల్మాన్ తన కెరీర్లోనే అత్యద్భుతమైన నటన కనబరిచారు. భాగ్యశ్రీ బోర్సే కూడా ప్రేక్షకులను మెప్పించింది. సెల్వమణి సెల్వరాజన్ దర్శకత్వం వహించిన ఈ మూవీలో రానా, సముద్రకని కీలక పాత్రలు చేశారు. దుల్కర్ సల్మాన్ వేఫేర్ ఫిలిమ్స్, రానా దగ్గుబాటి స్పిరిట్ మీడియాపై నిర్మించిన ఈ సినిమా గ్రాండ్గా శుక్రవారం విడుదలైంది. మొదటి రోజు కలెక్షన్స్ అయితే అఫీషియల్గా ప్రకటించారు. మూడో రోజు కూడా అఫీషియల్ ప్రకటన వచ్చింది. తొలి రోజు 10.5 కోట్ల గ్రాస్ వసూలు చేసింది మేకర్స్ ప్రకటించారు. ఈ సినిమాకి తమిళ విమర్శకుల నుంచి కూడా సానుకూల సమీక్షలు వచ్చాయి. తెలుగు సమీక్షలు కూడా బాగానే ఉన్నాయి. ఇక్కడ పాజిటివ్ రివ్యూలు వచ్చాయి. 3 రోజులకి సుమారు 25 కోట్ల మేర కలెక్షన్స్ అందుకుంది ఈ సినిమా. 4 రోజులకి 30 కోట్ల రూపాయలు, 5 రోజులకి 35 కోట్ల మేర కలెక్షన్స్ అందుకుంది. ఇక 6 రోజులకి 41 కోట్ల మేర కలెక్షన్స్ తీసుకొచ్చింది ఈ సినిమా. తమిళ సినిమా తొలి సూపర్ స్టార్ ఎంకే త్యాగరాజ్ భాగవతర్ జీవిత ఆధారంగా Kaantha సినిమాను మేకర్స్ తెరకెక్కించారు. ఈ మూవీలో తమ తాతయ్యను తప్పుగా చూపించారంటూ త్యాగరాజ్ భాగవతార్ మనవడు ప్రభుత్వ విశ్రాంత జాయింట్ కార్యదర్శి త్యాగరాజన్ ఆరోపించిన విషయం తెలిసిందే. ఈ మేర కోర్టులో కూడా పిటిషన్ వేశారు. దీంతో న్యాయస్థానం కూడా పిటిషన్పై జవాబు ఇవ్వాలని దుల్కర్ సల్మాన్తో పాటు చిత్ర నిర్మాణ సంస్థకు నోటీసులు ఇచ్చింది. తమిళ చిత్ర పరిశ్రమలో తొలి సూపర్ స్టార్గా గుర్తింపు తెచ్చుకున్న ఎంకే త్యాగరాజ్ భాగవతార్ జీవిత ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించారు. మలయాళ స్టార్ దుల్కర్ సల్మాన్ హీరోగా నటించారు ఈ సినిమాలో. భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటించింది. స్పిరిట్ మీడియా, వేఫారర్ ఫిల్మ్స్ బ్యానర్పై దుల్కర్ సల్మాన్, రానా దగ్గుబాటి, ప్రశాంత్ పొట్లూరి, జామ్ వర్గీస్లు నిర్మించారు ఈ సినిమాని. సెల్వమణి సెల్వరాజ్ దర్శకత్వం వహించారు. అద్భుతమైనటువంటి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. సముద్రకని, రానా దగ్గుబాటి, రవీంద్ర విజయ్, నీల్గల్ రవి, భగవత్ పెరుమాల్, విజేష్ నగేష్లు ఇతర కీలక పాత్రలు చేశారు. తమిళ్ ప్రభ ఈ సినిమాకి కథను అందించారు. ఇక ఈ సినిమా రెమ్యునరేషన్స్ ప్రకారం మొత్తం బడ్జెట్ ప్రకారం చూసుకుంటే నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యునరేషన్, ప్రమోషనల్ ఈవెంట్ అన్నీ కలిపి 80 కోట్ల మేర బడ్జెట్ అయినట్టు ట్రేడ్ పండితులు తెలియజేస్తున్నారు. దుల్కర్ సల్మాన్ మూవీకి ఓవర్సీస్లో మంచి ఫ్యాన్ బేస్ ఉండడంతో Kaantha సినిమాకి మంచి బుకింగ్స్ పడ్డాయి. అక్కడ కూడా సుమారు లక్షల డాలర్ల వసూళ్లు అయితే ఇప్పటికే తీసుకువస్తోంది. దాదాపు 2 కోట్ల మేర అక్కడ కలెక్షన్స్ దాటినట్టు తెలుస్తోంది. ఇక Gulf, Middle East, UK, Europe, New Zealand, ఆస్ట్రేలియాలో మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ఓవరాల్గా ఓవర్సీస్లో కూడా 20% షేర్ అయితే అక్కడి నుంచి తీసుకువస్తోంది వసూళ్ల పరంగా చూసుకున్నట్లయితే. ఈ సినిమా మరో 2 వారాల వరకు థియేటర్లో ఫస్ట్ ప్లేస్లో ఉండే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.